Valmiki Ramayanam Bala Kanda అయోధ్యకు ఋష్యశృంగుని రాక. భూయ ఏవ హి రాజేంద్ర శృణు మే వచనం హితం యదా స దేవప్రవరః కథాయాం ఏవమబ్రవీత్. ఓ రాజేంద్ర, ఆ సనత్కుమార మహర్షి తన కథాప్రసంగమునందు ఇంకనూ ఇట్లు చెప్పెను. అది మీకు హితకరమైనది, దానిని చెప్పెదను వినుము. ఇక్ష్వాకూనాం కులే జాతో భవిష్యతి సుధార్మికః రాజా దశరథో నామ్నా శ్రీమాన్ సత్యప్రతిశ్రవః. ఇక్ష్వాకు మహారాజ వంశమున దశరథుడను పేరుగల మహాపురుషుడు ఉదయింపగలడు. అతడు ధార్మికుడై సర్వశుభలక్షణములతో సత్యసంధుడుగా ప్రసిద్ధి వహించును. అంగరాజేన సఖ్యం చ తస్య రాజ్ఞో భవిష్యతి కన్యా చాస్య మహాభాగా శాంతానామ భవిష్యతి. అంగరాజు అయిన ధర్మపాదునితో అతనికి మైత్రి ఏర్పడును. దశరథునకు శాంత అను కూతురు కలుగగలదు. అంగరాజు అయిన ధర్మపాదుని కుమారుడైన చిత్రరథుడు రోమపాదుడిగా ప్రసిద్ధికెక్కును. పుత్రస్తు సోంగరాజస్య రోమపాద ఇతి శ్రుతః తం స రాజా దశరథో గమిష్యతి మహాయశాః. ఆ రోమపాదుని కడకు సుప్రసిద్ధుడైన దశరథ మహారాజు వెళ్ళును. అనపత్యోస్మి ధర్మాత్మానాం శాంతాభర్తా మమ క్రతుం ఆహరే తత్వయా జ్ఞాప్తః సంతానార్థం కులస్య చ. పిమ్మట అతడు, ఓ ధర్మాత్ముడా, నాకు పుత్ర సంతానము లేదు. నాకు సంతాన ప్రాప్తికిని వంశాభివృద్ధికిని శాంత భర్తయగు ఋష్యశృంగుడు మీ అనుమతి అయినచో నా కొరకు యజ్ఞము ఆచరించును అని రోమపాదునితో పలుకును.
శ్రుత్వా రాజ్ఞో తద్వాక్యం మనసా స విచింత్య చ ప్రదాస్యతే పుత్రవంతం శాంతా భర్తారమాత్మవాన్. దశరథ మహారాజు పలికిన ఆ వాక్యములను విని ఉదారగుణము గల ఆ రోమపాదుడు మనస్సులో తర్కించుకొనిన పిమ్మట దశరథునకు పుత్రప్రాప్తికై పుత్రకామేష్టి యజ్ఞమును నిర్వహింప సమర్థుడగు ఋష్యశృంగుని ఆయన కడకు పంపించును. ప్రతిగృహ్య చ తం విప్రం సరాజా విగతజ్వరః ఆహరిష్యతి తం యజ్ఞం ప్రహృష్టేనాంతరాత్మానా. దశరథుడు మనస్తాపం తీరినవాడై ఆ బ్రాహ్మణోత్తముని వెంటబెట్టుకుని వచ్చి సంతోషముతో మనస్ఫూర్తిగా ఆ యజ్ఞమును ఆచరించును. తం చ రాజా దశరథో యష్టు కామాః కృతాంజలిః ఋష్యశృంగం ద్విజశ్రేష్టం వరయిష్యతి ధర్మవిత్. యజ్ఞము చేయగోరిన వాడును ధర్మజ్ఞుడును అయిన ఆ దశరథ మహారాజు ద్విజోత్తముడైన ఆ ఋష్యశృంగునకు దోసిలొగ్గి నమస్కరించి యజ్ఞార్థం ప్రసవార్థం చ స్వర్గార్థం చ నరేశ్వరః లభతే చ సతం కామం ద్విజముఖ్యాదృశాం పతిః. యజ్ఞ నిర్వహణకును తత్ఫలితముగా తనకు పుత్రలాభము స్వర్గప్రాప్తి కలుగుటకును ఆయనను కోరుకొనును. ఆ మహారాజు ఆ విప్రోత్తముని సహాయముతో యజ్ఞమును నిర్వహించుటకు తద్వారా తన కోరికలను ఈడేర్చుకును. పుత్రాచ్చాస్య భవిష్యంతి చత్వారో మిత విక్రమాః వంశ ప్రతిష్టానకరాః సర్వలోకేషు విశ్రుతాః. ఆయనకు అమిత పరాక్రమశాలురైన నలుగురు కుమారులు కలుగుదురు. వారు వంశ ప్రతిష్టను ఇనుమడింపజేయుదురు. అన్ని లోకముల ఎందునో వారు ఖ్యాతి వహింతురు.
ఏవం స దేవా ప్రవరః పూర్వాం కథితవాన్ కథాం సనత్కుమారో భగవాన్ పురా దేవయుగే ప్రభుః. మహర్షులలో శ్రేష్ఠుడు, పూజ్యుడు, సర్వసమర్థుడు అయిన సనత్కుమార మహర్షి పూర్వకాలమున కృతాయుగమునందు ఈ కథను తెలిపియుండెను. సత్వం పురుషశార్దూల సమానయ సుసత్కృతం స్వయమేవ మహారాజా గత్వా సబలవాహనః. ఓ నరోత్తమ మహారాజా, పుత్రార్థివైన నీవు పురోహితుల ద్వారా కాక స్వయముగా పరివారములతో వాహనములతో వెళ్ళి పూజార్హుడైన ఆ ఋష్యశృంగ మునిని సాదరముగా తీసుకుని రండు. అనుమాన్యావశిష్టం చ సూతవాక్యం నిశమ్య చ వశిష్ఠేనాభ్యనుజ్ఞాతో రాజా సంపూర్ణమానసః శాంతః పురః సహాయామాత్యః ప్రయయౌ యత్ర సద్విజః. సుమంతుడు తెలిపిన ఈ కథను విని వశిష్ఠుని అనుమతిని గైకొని దశరథ మహారాజు రాణులతో అమాత్యులతో కూడి ఋష్యశృంగుడు ఉన్న రోమపాద నగరమునకు బయలుదేరెను. వనాని సరితశ్చైవ వ్యతిక్రమ్య శనైః శనైః అభిచక్రామతం దేశం యత్ర వై మునిపుంగవః. వనదృశ్యములను నదీ తీరములను తిన్నగా దర్శించుచు క్రమముగా మహారాజు మునిపుంగవుడు ఉన్న ప్రదేశమునకు చేరెను. ఆసాద్యతం ద్విజశ్రేష్టం రోమపాద సమీపగం ఋషిపుత్రం దదర్శాదౌ దీప్యమానమీవానలం. రోమపాద నగరమునకు చేరిన దశరథుడు ద్విజోత్తముడును విభండకుని కుమారుడును అగ్నివలే తేజస్శాలియును అయిన ఋష్యశృంగుని రోమపాదుని సమీపమున ఉండగా చూచెను. తతో రాజా యథా న్యాయం పూజాం చక్రే విశేషతః సఖిత్వాత్ తస్యా వైరాజ్ఞః ప్రవృష్టేనాంతరాత్మనా. అంతటా రోమపాదుడు దశరథ మహారాజుతో తనకు గల మైత్రిని పురస్కరించుకొని ప్రసన్న మనస్కుడై సముచితముగా ఆయనకు విశేష పూజలు గావించెను.
రోమపాదేన చ ఖ్యాతం ఋషిపుత్రాయ ధీమతే సఖ్యం సంబంధకం చైవ తదా తం ప్రత్యపూజయత్. ధీశాలి అయిన ఋష్యశృంగునకు రోమపాదుడు తనకు దశరథునితో గల మైత్రిని బంధుత్వమును గూర్చి తెలిపెను. అప్పుడు ఆ ముని దశరథుని పూజించెను. ఏవం సుసత్కృతస్తేన సహోషిత్వా నరర్షభః సప్తాష్ట దివసాన్ రాజా రాజానాం ఇదమబ్రవీత్. ఇట్లు సత్కారములను పొందిన దశరథ మహారాజు రోమపాదుని కడ 7-8 దినములు గడిపి పిదప ఆయనతో ఇట్లు అనెను. శాంతా తవ సుతా రాజన్ సహా భర్త్రా విశాంపతే మదీయం నగరం యాతు కార్యం హి మహదుద్యతం. ఓ మహారాజా, నీ కూతురైన శాంతను అల్లుడైన ఋష్యశృంగుని నా నగరమునకు పంపము. అచ్చట ఒక మహాత్కార్యము జరగనున్నది. రోమపాదుడు ప్రతిభామూర్తి అయిన ఋష్యశృంగుని ప్రయాణమునకు తన ఆమోదమును తెలిపెను. తదేతి రాజా సంశ్రుత్య గమనం తస్య ధీమతః ఉవాచ వచనం విప్రం గచ్చత్వం సహ భార్యయా. పిమ్మట ఋష్యశృంగునితో, ఓ విప్రోత్తమ, నీ భార్య అయిన శాంతతో అయోధ్యానగరమునకు వెళ్ళుము అని పలికెను. ఋషిపుత్రః ప్రతిశ్రుత్య తదేత్యహ నృపం తదా సనృపేనాభ్యానుజ్ఞాతః ప్రయయౌ సహ భార్యయా. ఋషిపుత్రుడు ఆ మాటలను విని రాజుగారితో అట్లే అని పలికి రాజుగారి అనుమతితో భార్యతో కూడి బయలుదేరెను. తావన్యోన్యాంజలిం కృత్వా స్నేహాత్ సంశ్లిష్య చ చోరసా ననందతుర్దశరథో రోమపాదశ్చ వీర్యవాన్. పరాక్రమవంతులైన దశరథుడు రోమపాదుడు ఇద్దరును పరస్పర నమస్కారములతో స్నేహపూర్వకములైన ఆలింగనములతో ఆనందించిరి.
తతః సుహృదమాపుశ్చ ప్రస్థితో రఘునందనః పౌరేభ్యః ప్రేషయామాస దూతాన్ వై శీఘ్రగామినః. అనంతరము దశరథుడు రోమపాదునికడ సెలవు గైకొని బయలుదేరెను. పిమ్మట అతడు త్వరగా వెళ్ళునట్టి దూతల ద్వారా తమ రాకను తెలుపుచూ పౌరులకు తన ఆదేశమును పంపెను. క్రియతాం నగరం సర్వం క్షిప్రమేవ స్వలంకృతం ధూపితం సిక్తమృష్టం పతాకాభిరలంకృతం పతాకాభిరలంకృతం. నగరమునందు అంతటను పూలదండలతో అరటి స్తంభములతో అలంకరింపుడు. కస్తూరి కల్లాపుతో సుగంధ ధూప పరిమళములతో వీధులను గుబాళింపజేయుడు. పతాకములను ఎగురవేయుడు. తతః ప్రవృష్టాః పౌరాస్తే శ్రుత్వా రాజానామగతం తదా ప్రచక్రుః తత్సర్వం రాజ్ఞా యత్ప్రేషితం తదా. పౌరులు రాజుగారి శుభాగమన వార్తను విని మిక్కిలి సంతోషించిరి. రాజుగారి సందేశము ప్రకారము పూర్తిగా నగరమును అలంకరించిరి. తతః స్వలంకృతం రాజా నగరం ప్రవివేశ శంఖదుందిభిర్నిర్ఘోషై పురస్కృత్యా ద్విజర్షభాం. పిమ్మట దశరథుడు శంఖదుందుబుల ధ్వనుల మధ్య విప్రోత్తముడైన ఋష్యశృంగుని ముందుంచుకొని బాగుగా అలంకరించబడిన నగరమున సపరివారముగా ప్రవేశించెను. తతః ప్రముదితా సర్వే దృష్ట్వా తం నాగరద్విజం ప్రవేశ్యమానం సత్కృత్య నరేంద్రేణేంద్రకర్మణా. ఇంద్రుని వలె పరాక్రమశాలైన దశరథుడు ఆదర సత్కారములతో నగరమునకు తీసుకుని వచ్చుచున్న బ్రాహ్మణోత్తముని చూసి ఆ నగరవాసులెల్లరూ మిక్కిలి సంతోషపడిరి.
అంతఃపురం ప్రవేశైనం పూజాం కృత్వా చ శాస్త్రతః కృతకృత్యం తదాత్మానం మేనే తస్యోపవాహనాత్. దశరథుడు ఋష్యశృంగుని తన అంతఃపురమునకు తీసుకుని వచ్చి శాస్త్రోక్తముగా పూజించెను. ఇంకను ఆయన రాకతో తాను కృతార్థుడను అయినట్లు తలంచెను. అంతఃపురస్త్రియా సర్వాః శాంతాం దృష్ట్వా తదాగతం సహ భర్త్రా విశాలాక్షీం ప్రీత్యానందం ఉపాగమన్. భర్తతో కూడి ఆ విధముగా విచ్చేసిన విశాలాక్షికు శాంతను చూసి అంతఃపుర కాంతలందరూ ఎంతగానో సంబరపడిరి. పూజ్యమానా చ తాభిః సా రాజ్ఞా చైవ విశేషతః ఉవాస తత్ర సుఖితా కంచిత్కాలం సహాత్విజా. అంతఃపుర స్త్రీలను జనకుడైన దశరథ మహారాజు ఆ శాంతాదేవిని బంధు మర్యాదలతో గౌరవించిరి. ఆమెయు తన భర్తయగు ఋష్యశృంగునితో అచ్చట కొంతకాలము గడిపెను. Valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ Ramayana నందలి బాలకాండమునందు 11వ సర్గము సమాప్తమైనది.